నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ప్రజల్ని గాలి కొదిలేసిన చంద్రబాబు నాయుడు రైతాంగాన్ని, పేదవర్గాల్ని ఆయన చెప్పిన హామీలన్నీ అమలు చేయలేక పక్కదారి పట్టించడానికి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా కొత్త కొత్త కేసులు పెడుతూ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న వ్యక్తుల్ని ఏదో ఒక నిరాధారమైన ఆరోపణలతోటి నోటీసులు ఇచ్చి పిలిపించి కేసులు కట్టే పనిలో, అంటే ఆయన ఫెయిల్యూర్స్ని ఒప్పుకోలేక, ప్రజలకి బాధ్యతగా ప్రవర్తించలేక పక్కదారి పట్టిస్తున్నాడు. దాంట్లో భాగంగానే రాజ్ కసిరెడ్డిలను, వాసుదేవరెడ్డిలను కొంతమంది వ్యక్తుల్ని భయపెట్టి లొంగ తీసుకోవాలి. తప్పుడు వాళ్లే ఒక అఫిడవిట్లు తయారు చేసి వీళ్ళని బెదిరించి సంతకాలు పెట్టించి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టాలనే కుట్ర కోణం ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. లిక్కర్ గురించి మాట్లాడుతున్న చంద్రబాబు గారు, మీరు ఎన్టీఆర్ వారసులా? ఎన్టీఆర్ ఆశయం ఏంది? ఈ రాష్ట్రంలో సారా ఉద్యమం చేసి తెలుగుదేశం పార్టీ సారాయికి వ్యతిరేకంగా నిషేధం పెట్టి తీసేస్తే ఆయన కుర్చీలోంచి ఆ రోజున్న వ్యాపారస్తులతోటో మీరు కొమ్మక్కై ఆయన దించేశాక మళ్ళీ లిక్కర్ని నీ అనుకూల పత్రికల్లో రోజు కథనాలు రాపిచ్చి లిక్కర్ అవసరమని రాపిచ్చారు. లిక్కర్ వద్దని రాసిన పత్రికలే మళ్ళీ పరిమితంగా లిక్కర్ ఉండాలని చెప్పి రాపిచ్చిన ఘనత ఆ పత్రికల క్రెడిబిలిటీ ఇక్కడ మనం ప్రశ్నించుకోవాలి. లిక్కర్ని ప్రవేశపెట్టడమే కాకుండా చీప్ లిక్కర్ని కూడా ప్రవేశపెట్టి మళ్ళీ దాంట్లో బెల్ట్ షాపులు ఇచ్చి ఉగ్గు పాలతో తాగించినట్టుగా మంచినీళ్ళు లేని గ్రామాల్లో కూడా నువ్వు లిక్కర్ని అవైలబిలిటీ తీసుకొచ్చి ప్రజలు గ్రామాల్లో మీరు రాకతలకి, చంద్రబాబు నాయుడు గారు రాకతలకి ఊరి చివర ఎక్కడో ఒక మూల ఉండేది. మండలంలో పెద్ద గ్రామాల్లో రెండు మూడు గ్రామాల్లో ప్రభుత్వ సారాయి దుకాణం అని ఉండేది. అక్కడికి పోయి తాగి రావడానికి మనిషి సిగ్గుపడతా ఉండేవాడు. సారాయి తాగిన మనిషి పగలు ఇళ్ళకు కూడా వచ్చేవాడు కాదు. పొద్దుపోయాక ఎవరు చూడకుండా ఉన్నప్పుడు వచ్చేది, ఇళ్ళకి చేరేవాళ్ళు ఆ రోజుల్లో. నువ్వు వచ్చాక జనరలైజ్ చేసి అసలు తాగనోడు మనిషే కాదన్నట్టు క్రియేట్ చేసి ఎలక్షన్లో మందు పంపిణీ చేసి ఇంటింటికి సీసా ఇచ్చి ప్రతి మనిషిని తాగుబోతులుగా మార్చింది నువ్వు కాదా చంద్రబాబు? పదిహేను సంవత్సరాలు, ఇప్పుడు నాలుగోసారి నువ్వు నాలుగు టర్ములు ముఖ్యమంత్రిగా అయ్యి నువ్వు ప్రభుత్వం నడిపేదంతా సారాయి మీదే కదా, నీ పార్టీ ఆదాయం అంతా సారాయి మీదే కదా. నువ్వు ఎవరిని అట్లా ఎట్లా విమర్శిస్తావు? జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నర వెయ్యి షాపులుంటే వన్ థర్డ్ షాపులు తీసేసి పదిహేను వందల షాపులు తీసేసి ప్రభుత్వ దుకాణాలు పెట్టి, అంటే సిండికేట్లు లేకుండా దళారులు లేకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు గతంలో లిక్కర్ మాఫియాలు ఉండేవి. ఆ లిక్కర్ మాఫియాలని లిక్కర్ సిండికేట్లని తీసేసి ప్రభుత్వమే పెట్టి ఆయన ఎన్నికల్లో ముందే చెప్పాడు, నేను నిషేధం దిశగా వెళ్ళటానికి కొన్ని సంవత్సరాల పాటు రేటు పెంచుకుంటూ పోతాను, కొనాలంటే ఖర్చు అయింది కాబట్టి వినియోగదారులు వాళ్ళంతటి వాళ్ళే మానుకునేటట్టు చేస్తానని. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఒక టైమింగ్ ఉండేది, ప్రభుత్వ షాపులు ఉండేవి, ఒక వేళలో మాత్రమే అవి ఉండేవి. ఇవాళ అర్ధరాత్రి అపరాత్రి ఉందా? అసలు ఒక టైం ఉందా? ఏ టైనా పాపం వాళ్ళు మీరు ఇచ్చిన పర్మిట్ రూమ్లో తాగటం, బెల్ట్ షాపులో పల్లెటూరులో తాగటం, ఎక్కడ పనుకోవాలో అర్థం కాక డివైడర్ల మీద పనుకుంటున్నారు. రాత్రిపూట మీరు పోయి టౌన్లో తిరిగితే అర్థమైద్ది, వాళ్ళు తాగి డివైడర్ల మీద పనుకుంటున్నారు. ఏదైనా తొక్కితే వాడు అటు ఇటు పడితే వాహనాలు తొక్కితే ఏమవుతుంది? అసలు ఏ ప్రభుత్వం అన్నా పంట పండించేవాడికో ఉత్పత్తి చేసేవాడికో సబ్సిడీ ఇవ్వటం సహజం. నేను ధరలు తగ్గించి అమ్ముతాను అంటే అది ఒక స్కీమా? సారాయి ధరలు తగ్గించి నేను అందరికీ అందుబాటులో ఉంటాను, ఉంచుతాను, దాంట్లో మళ్ళీ మా పార్టీ వాళ్ళే టెండర్లు వేస్తారు, మా పార్టీ వాళ్ళే చేయాలి, ఇంకొకరు కొత్త వాళ్ళు చేయకూడదు, చేస్తే కేసులు పెడతాం. ఒకవేళ ఏ పార్టీ సంబంధం లేని వాళ్ళు ఆ వ్యాపారంలోకి వస్తే సిండికేట్లో రావాలా, సిండికేట్లో రాకపోతే వాళ్ళ మీద రైడ్లు చేపియాలా, వీళ్ళందరూ సిండికేట్లు మళ్ళీ ఎమ్మెల్యేలకి వాటాలు ఇవ్వాలా, ఎంఎస్పీ ప్రైస్కి అమ్మిస్తానని చెప్పి నువ్వు ఇప్పుడు ఎంత అమ్ముతుంది? బాటిల్కి నలభై రూపాయలు, ఫుల్ బాటిల్కి ఎక్స్ట్రా ప్రైస్ అమ్ముతున్నావు. ఈ లంచాలన్నీ ఎవరికి వెళ్తున్నాయి? ఎమ్మెల్యేలకి షాపుల్లో వాటాలు ఇచ్చారు. ప్రతి షాపులో వాటాలు ఇచ్చిన మాట బహిరంగ రహస్యమే కదా, అందరు చెప్పుకుంటుందే కదా. మరి అధికంగా అమ్ముతున్న క్వార్టర్కి పది రూపాయలు, ఫుల్ బాటిల్కి నలభై రూపాయలు ఎక్స్ట్రా అంట. ఈ డబ్బులు ఎవరికి పోతున్నాయి? డిస్టిలరీలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క డిస్టిలరీకి కూడా అనుమతి ఇవ్వలా, కొత్త ఫ్యాక్టరీకి ఒక్కటి కూడా అనుమతి ఇవ్వలా ఆయన. నీకు ఆ గతంలో నువ్వు ఇచ్చిన అనుమతులే అదనంగా, నువ్వు పెట్టిన ఫ్యాక్టరీలే, నువ్వే నువ్వు తీసుకొచ్చే బ్రాండ్లు, నువ్వు పరిమితమైన బ్రాండ్లు ఒక సర్వే చేపిస్తారు, అల్లా బ్రాండ్లే కావాలని జనం అడిగినట్టు ఎవరు కొన్ని బ్రాండ్లు నాలుగైదు బ్రాండ్లకే పర్మిషన్లు ఇటు, ఆ బ్రాండ్లకి ఇస్తున్నాను కాబట్టి వాళ్ళ కాడ లంచాలు తీసుకోవటం. మా ప్రభుత్వంలో ఇవన్నీ లంచాలు తీసుకునే పని అయితే తక్కువ వేళల్లో షాపులు ఎందుకు పెడతారు? కరెక్ట్గా ఒక టైంకి ఎందుకు మూసేస్తారు? ఒకే టైంకి ఎందుకు తెరుస్తారు? ఇరవై నాలుగు గంటలు తాపించలేదే. మద్యాన్ని ప్రోత్సహించి మద్యాన్ని తక్కువ అమ్ముతున్నాను మీరే తాగండి అని చెప్పి ఇటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. ఇవాళ రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వటంలో అన్ని పంటలకు నువ్వు ఫెయిల్ అయ్యావు, ప్రజారాజ్ ఆరోగ్యం విషయంలో నువ్వు ఫెయిల్ అయ్యావు, ప్రభు వెల్ఫేర్ స్కీమ్స్లో నువ్వు ఫెయిల్ అయ్యావు. పక్కదారి పట్టించడానికి ప్రత్యర్థి పార్టీల మీద తప్పుడు ఆరోపణలు చేసి నిరాధారమైన ఆధారాలతోటి ఇవాళ మా జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక నెపమేయాలనే ఉద్దేశం చూస్తూ ఉంటే ఇది ప్రజలు హర్షించరు, ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా డిపార్ట్మెంట్ ఏమన్నా చెప్తే ఆ రాజా ఎవరో రాజాకి మాకు మీరు అనుకునే వ్యక్తులకి మా పార్టీకి ఏ సంబంధం లేదు, ఊహాగానాలకు మేము సమాధానం చెప్పాల్సిన పని లేదు. అక్రమాలు చేసేవాళ్ళు ఎవరు అధికార పార్టీలు ఉంటే వాళ్ళు వెనకిడితే తిరుగుతుంటారు, అధికార పార్టీల్లో ఎవరుంటే వాళ్ళు వెనకిడితే ఏదో తిరగాలనుకుంటారు. అయినా ఎవరో అవి తెలియకుండా మనం వాటన్నిటికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
పేద మరియు మధ్యతరగతి.